ఉంది సినిమా ఇండస్ట్రీ మొత్తం. మరి విజయవాడ వస్తే బాగుంటుంది, వైజాగ్ వస్తే బాగుంటుంది?
మన విజయవాడ వస్తే గందరగోళమే.
ఆ,
హైదరాబాద్ అంటే అలవాటు అయిపోయారు కాబట్టి ఏం లేదు. మన విజయవాడ కొత్త మొహంగా అంత పిచ్చి.
ఆ. అదే విధంగా ఏంటంటే పరిపాలన చంద్రబాబు నాయుడు ఎలా అనిపిస్తుంది?
ఎవరి దాతేనండి, ఎవరి దాది. చంద్రబాబు వచ్చింది ఆరు నెలలు అవ్వలేదు, ఇంకా చూడాలిగా.
ఉమ్. అంటే మొన్న ఆల్రెడీ వైసీపీ సూపర్ సిక్స్ అన్నది లోపల పెట్టాడు, ఇంతవరకు ఒక పథకాలు కూడా అమలు చేయాలి.
అదే మరి అదే చూడాలి, ఆయన్ని చూడాలిగా మనం. జగన్ ఇల్లు ఐదు నెలల వరకు కూడా పాప ఆయన మెల్లిగా చేసుకొచ్చాడు, ఈయన మెల్లిగా చేసుకొస్తాడు. ఎవరు పోగొట్టుకోరుగా.
మరి అదే విధంగా చూస్తే pawan kalyan హీరోగా చేస్తే బాగుంటుంది, ఇదే పొలిటికల్ కంటిన్యూ చేస్తే బాగుంటుంది.
ఏమన్నా సినిమా అయితే నేను మానేసి పాతికేళ్ళు మేము ప్రార్థన చేసుకుంటాం వెళ్ళాం.
ఆ, ఈ పొలిటికల్ పరంగా ఓకేనా మేడం ఆయన pawan kalyan?
అక్కడ కదా మనకు తెలియదు. మరి మన విజయవాడ చంద్రబాబు చెప్తాం కానీ ఆయన మనకేం తెలుస్తుంది, ఆ ఊరు వాళ్ళు చెప్తారు.
pawan kalyan
pawan kalyan కూడా మన నాయుళ్ళే కాబట్టి చూస్తున్నాం కదా నెట్లో వాటిలో చూస్తున్నాం కదా నాన్న, పర్లా అండ్ అంతేనా.
మరి
ఇప్పుడు మనం అక్కడికి వెళ్తాం నెట్లో అలా చేస్తున్నారు. కాకపోతే మనం వరదలప్పుడు మటుకు రాలేదు కదా, చాలా మంది అటే అందరూ బాధపడ్డారు. మాది రాజరాజపేటే, అసలు ఎంత బాధపడ్డారు. ఎందుకంటే మన నిన్నగా మొన్న ఇక్కడ ఆయన రాలేదు ఏంటని, మరి ఎందుకు ఆగాడు?